భారతీయుల ప్రాచీన దేవాలయ సంపదగా ఈరోజు నేను దర్శించుకుంటున్న ఆలయాన్ని, ఆ అద్భుతమైన క్షణాలని, అమూల్యమైన సమయాన్ని మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగిందండి. అయినవెల్లి గ్రామానికి ఒక కిలోమీటర్ దూరంలో వేంచేసి ఉన్న Kshna Mukteshwara swamy దర్శన భాగ్యం నిజంగా ఎన్నో జన్మల అదృష్టంగా నేను భావిస్తూ అండి, ఆ ఆలయం గురించి నేను తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. స్వామివారి ఆలయం ఒకెత్తు, అక్కడ గొడవల్లో ఆ ఆలయానికి ఎదురుగా మరి ఒక దేవాలయం ముక్తేశ్వరాలయం నిర్మించుకోవటం ఒకెత్తు అయితే అండి, ముక్తేశ్వర ముందుగా మనం ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే విఘ్న నాయకుడిని దర్శనం చేసుకుని రామయ్య ప్రతిష్ఠించిన ముక్తేశ్వర స్వామిని దర్శించుకోవచ్చండి. ప్రక్కనే స్వయం వ్యక్తంగా వెలిసిన ముక్తికాంత అమ్మవారు కూడా దర్శనం చేసుకోవచ్చండి. సాయంత్రం సోమవారం శివాలయ దర్శనంకి స్వామివారి అనుగ్రహంగా భావిస్తూ ఆ ఆనందాన్ని మీతో పంచుకుంటున్నానండి.
ప్రముఖ శైవ క్షేత్రాలలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్న ఈ పుణ్యక్షేత్రం అండి క్షణముక్తేశ్వర ఆలయం. ఆ పేరు పదే పదే పిలిస్తే ఆ ఈశ్వరుడికి మన మీద దయ కలుగుతుందన్న ఉద్దేశంతో మీకు అదే నామాన్ని పదే పదే జపిస్తూ మీకు తెలియచేస్తున్నాను. నిజానికి మోక్షం అంటే కేవలం ముక్తేశ్వరుడు అంటే కేవలం మోక్షం ఇవ్వటమే కాదండి, ఎలాంటి కోరికనైనా సరే క్షణాల్లో తీర్చే స్వామి అంటండి. వినటానికి ఆనందంగా అనిపించింది నాకు. మనం భగవంతుణ్ణి మోక్షం కావాలి అని అడగాలి అన్నా కూడా ముందు మన ఈ జీవన ప్రయాణంలో అండి ఎలాంటి అడ్డంకులు ఉండకూడదు కదా. అందుకే ఎలాంటి ఆటంకాలున్నా ఎటువంటి కోరికలున్నా అన్నింటినీ తీర్చేసుకునే మనం మోక్షానికి అర్హత సాధిస్తాం. అటువంటి ఇంత పు ఈ పుణ్యక్షేత్రంలో అడుగుపెట్టిన వాళ్ళకి ఎటువంటి కోరికలైనా సరే తీర్చేస్తారు. అందుకే ఆయనని క్షణముక్తేశ్వరుడు అని అంటారు అని చెప్పి వారు తెలియచేశారండి. కోరికల్ని కూడా మన మోక్షం అంటే కేవలం చనిపోయిన తర్వాత మనమంటూ లేని స్టేజ్ కాదు, బ్రతికుండగానే ఎటువంటి కోరికలనైనా క్షణాల్లో తీర్చే స్వామి అని ఈ క్షణముక్తేశ్వర స్వామికి పేరు అని చెప్పేసి నాకు అర్థమయ్యిందండి. ఈ క్షణముక్తేశ్వరుడు రాముడు ప్రతిష్ఠించిన శివలింగం ఒకవైపు, లక్ష్మణుడు ప్రతిష్ఠించిన కేశవుడు మరొక వైపు, మనసు ప్రశాంత తీరాల వైపు వెళ్ళిందండి ఈ క్షేత్ర దర్శనంతో నాకు.
సమే కామాన్ కామ కామం చామి సందాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజ నమః. ముక్తికాంత ముక్తి సంస్వామి దేవతాభ్యో నమః. కాశ్మీర్వత్రస్య రామకృష్ణ ప్రసాదనామధేయస్య రాధాదేవనామధేయస్య
రవికృష్ణ ప్రసాద్, రాధాదేవి, శ్రీ లలితా వైష్ణవీదేవి.
శ్రీ లలితా వైష్ణోదేవనామధేయస్య సహా కుటుంబస్య సభాత్రకస్య క్షేమస్థ విద్యారాయ నిరోధ్య స్వస్య వ్యాపారసుమనోవాంఛస్తు ఆయుర్వేదస్తు ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు. ముక్తికాంత ముక్తీశ్వర స్వామి దేవతాభ్యో నమః. సర్వదేభ్యో సమస్తమంగళాని భవంతు. నిత్యరస్తు మంగళాని సమర్పయామి. హర పార్వతీపతే హర హర మహాదేవ. ముక్తికాంత ముక్తీశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర ముక్తికాంత ముక్తీశ్వర పాదోదకం పావనం శుభం హిరణ్యగర్భాతరాణం యజమాన విరాజింతుం శివస్య మూర్తానం అలంకరోతు ఆయుర్లోక్య సృష్టికామ్య సర్వవాంఛ
ఎన్నో జన్మల పుణ్యం ఉంటే ఇలా రాగలిగానేమో కనా.
ఇది పూర్వం త్రేతాయుగంలో శ్రీరాములు వారు ప్రతిష్ఠించారండి. అంటే పూర్వం అంటే జయభద్రుడు అనే ఋషి గారు ఉండేవారట. ఆయన భార్య ఉండేదట శ్రవణి అనేవాడు. అయితే ఆవిడకి భర్త శాపం వల్ల శాపకృష్ణందట. అయితే ఆ శాప విమోచనం కోసం కూడా పెట్టుకుని ప్రతి నదీ తీరాల్లో స్నానం చేయించుకుంటూ వస్తున్నారట. వస్తుంటే పక్కన గౌతమి నదిని చిన్న తొగరపోయింది. ఈ నదిలో స్నానం చేస్తే ఆ శాప విమోచనమే మామూలుగా అయిందట. అప్పుడు నడమ్మ ఇంటికంటే నాకు సంసారం పిల్లలు ఎవరు వద్దని చెప్పి పూర్వం ఇక్కడ అరణ్యం అట. ఈ అరణ్యంలో రామ శివ అంటూ ఉండిపోయిందట ఆవిడ. అలా ఉంటుంటుండగా త్రేతాయుగంలో రాముడు వారు పుష్పమానం వెళ్తుంటే ఈ తపశ్శక్తిగా పుష్పమానం ఆగిపోయిందట. చూస్తే అప్పటికే పుట్టలు అవి పోస్తున్నాయట. రామాశివ శబ్దం తప్ప ఏం కనబట్టలేదు. అప్పుడు లక్ష్మణ స్వామి వారు బాణం వేస్తే పక్కనే ముక్తిగుణం జల పొంగొస్తుందట. ఆ నీటితో పుట్టలు అవి తడిపారట. తడితే శరీరం అంతరించిపోయి ఒక అస్థిపంజరం కూడా రామశబ్దం చేస్తుందట. అప్పుడు నువ్వెవరమ్మా ఏమిటంటే వృత్తాంతం అంతా చెప్పుకుంటున్న శాప ఎందుకు ఇవన్నీ కూడా. అయితే నీ కోరిక ఏమిటని అడిగారట ఆయన. నా కోరిక ఏమీ లేదు, నన్ను ఇక్కడికి ఏ భక్తులు అయితే కోరికతో దర్శించడానికి వస్తారో వాళ్ళ క్షణంలో విముక్తి కలిగింది వాళ్ళకని చెప్పిందట ఆవిడ. అయితే దీనికి పరమేశ్వరే సమర్థులు, పరమేశ్వరుని ఆరాధించి అలాంటి ముక్తులిచ్చే శివలింగాన్ని ప్రదర్శించి అప్పుడు ఆమె నాయన ఐక్య చేసి క్షణ ముక్తికాంత ముక్తేశ్వర స్వామి అని పేరు పెట్టారు. అంచేతనే ముక్తేశ్వరం అని పేరు వచ్చిందన్నమాట. అమ్మవారి పేరు వల్ల ముక్తేశ్వరం పేరు.
అమ్మవారు స్వయం వ్యక్తం అన్నారు. స్వామి ముందు ప్రతిష్ఠించబడ్డారు రాముడితోటి.
అమ్మ
అమ్మవారు స్వయం వ్యక్తం అన్నారు కదా, మీరు ఆవిడ తర్వాత
ఆవిడే స్వయంభూ, అమ్మవారు స్వయంభూ కింద మారారు ఆవిడే.
ఆహా, ముక్తికాంత గారే, ముక్తికాంత అన్నావిడే అమ్మవారు.
ఆవిడ ఆవిడనమాట అండి.
ఇప్పుడు మనకి అమ్మవారే అలా తపస్సు చేసినట్టు అనుకోవాలా?
ఆవిడండి. ఆ తపశ్శక్తి వల్ల ఆయన ఏం చేశారంటే అప్పుడు ఆవిడని ఈ కోరిక అడిగి అలాంటి కోరికలు ఇచ్చే శివలింగాన్ని ప్రదర్శించి అప్పుడు ఆవిడని ఆయనలో ఐక్య ఐక్య చేస్తారు అనమాట.
రాముడు పరమేశ్వరుడు కదా.
చేసి ఇంకా ముక్తికాంత ముక్తేశ్వర స్వామి అని పేరు పెట్టారన్నమాట. అంచేత ముక్తేశ్వరం పేరు వచ్చింది. ఈ గోడ అవతల ఉంటుంది ముక్తిగుణం అని. ఆ నీళ్ళు అసలు పాడవు, ఎప్పుడు చూడొచ్చు, డ్రింకింగ్ వాటర్లో ఉంటుంది.
అవునా? ఇప్పుడు చూడొచ్చా?
ఆ భక్తులే వాడతారు, తల మీద చల్లుకుంటారు ఆ నీళ్ళు ఇప్పుడు కూడా.
అవునా? అవునా అండి?
అదే మనం తవ్విన ఒక నెల వాడిన పాడైపోతుంది. దేవతల నిదర్శనం అదే పక్కన.
ఇక్కడ అండి వెళ్దామా?
ఓకే ఓకే.
చిన్నప్పటి నుంచి మాకు తెలుసు.
పూర్వం నుంచి ఉందండి.
అది ఇది ఈనాటిది కాదు.
అవునండి.
ఇక్కడ ఇప్పుడు కాదు. అంటే పూర్వం నేల మీద ఉండేదంటే తర్వాత ఇల్లు కట్టుకోవడం, పూర్వం ఇల్లు నీళ్ళు కట్టారు. ఇప్పుడు నీళ్ళు కూడా ఫ్రెష్గా ఉంటాయి, వాడకపోయినా కానండి ఫ్రెష్గా ఉంటాయి.
వాడతారా అసలు ఎప్పుడైనా?
భక్తులందరూ వాడతారు.
భక్తులు వచ్చినట్టే వాడుతూ ఉంటారా? చూడడానికి మరి ఇప్పుడు ఏం లేవండి.
బాల్చి మనకి ముస్లింలో బాల్చి ఒకసారి బ్యాక్ నీళ్ళు చిమ్ముకుంటారు.
ఎక్కడైనా ఎవరన్నా దూరం నుంచి వచ్చిన వాళ్ళు మా వాళ్ళ మైలు తీర్చుకోవడం కోసం బట్టలు పెట్టాలన్నా వాళ్ళ తరఫున ఏం చేయాలన్నా స్వామివారిని దర్శనం చేసుకొని చేసుకోకముందు ముక్తిగుండంలోకి వచ్చి వాళ్ళ స్నానం చేయించి వాళ్ళకి బట్టలు మైలు తీర్చుకొని స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళడానికి ఇది ప్రత్యేకత ముక్తిగుండం.
ముక్తిగుండమా?
సో చెప్పాలంటే శ్రీరామచంద్రుడు ఇటు పోతూ పోతూ ఈ ఆన్ the వేలో ఈ ఈ స్వామిని మనకి ఇక్కడ ప్రతిష్ఠించారు.
అదిగో నీళ్ళు వచ్చినాయి, రండి రండి రండి, నీళ్ళు కావాలని అడుగుతున్నా.
కాశీగంగతో సమానమైన నీళ్లు ఎక్కడున్నాయో మన కోనసీమ వాళ్ళకే తెలియదు. కానీ ఆ భగవంతుడు సంకల్పం ఏమో నాకు ఈరోజు నేను కూడా క్షణముక్తేశ్వర స్వామినే దర్శించుకుంటాను. చూడు మావయ్య, ఇలా చూపించరా, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి మావయ్య.
వాటర్ ఇక్కడ గోదావరి వస్తున్న మురికి నీళ్ళు ఉంటాయి, అయినా ఆ జలం దీనికి రాదు.
అవునా? ఓం అపవిత్ర పవిత్ర సర్వావస్థాంగతోపి వైష్మరి ఎట్టున్న రికాక్షం సభ అభ్యంతర. ఏమో మావయ్య, మళ్ళీ ఎప్పుడు తీసుకొస్తాడో స్వామి నాకు. అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తున్నానండి. నిజానికి ఈరోజు ఆ పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల ఆ మాట్లాడితే ముక్తి మోక్షం గురించే చెప్తా ఉంటది కదా మీ రాధమ్మ. ఇప్పుడు అనుకోకుండా క్షణముక్తేశ్వర స్వామి అని ఇక్కడ బాగా ఫేమస్ అయిన దేవాలయం దగ్గరికి రావటం జరిగింది. పనిలో పని నేను దర్శనం చేసుకుంటూ మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగిందండి. నిజానికి ముక్తికాంత క్షణముక్తేశ్వర స్వామి వారు అమ్మవారి పేరు అయ్యవారి పేరు అంటండి. స్వామివారిని అయితే రాముడు ప్రతిష్ఠించినట్లయితే అమ్మవారు మాత్రం స్వయం వ్యక్తంగా వెలిసారని ఇక్కడ దేవాలయ ప్రధాన అర్చకుల వారు మనకి తెలియచేయటం జరిగింది. ఈ దేవాలయ సందర్శనం ఖచ్చితంగా ఏ ఎవరైతే ముక్షి ముక్తికి మోక్షానికి అర్హత సాధిస్తారో వాళ్ళకి స్వామివారు అనుగ్రహం వల్ల ఇక్కడికి రాగలుగుతారు. ఖచ్చితంగా ట్రై చేయండి. మనిషి జీవిత కర్తవ్యమే ముక్తి కోసం మోక్షం కోసం అన్నది చాలా తక్కువ మంది పాటిస్తున్నా ఆ ప్రయత్నంలో ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చినట్లయితే క్షణంలోనే ముక్తిని ప్రసాదించేటట్లుగా ఆ తల్లి దయ వల్ల మనకి రాముడు అనుగ్రహించినట్లుగా తెలియచేయబడిన ఈ దేవాలయ సందర్శన మీకు అందరికీ ఆనందాన్ని ఇస్తుందని భావిస్తున్నానండి.
జనన మరణ చక్ర భ్రమణంలో కొట్టుమిట్టాడే జీవి అండి. ఏనాటికైనా చేరాల్సిన క్షేత్రం క్షణముక్తేశ్వర స్వామి దేవాలయం అని నా మనసుకి ఇక్కడ అనిపించిన మాటలు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆ స్వామిని అమ్మని చూస్తుంటే ఎంతసేపు చూసినా కూడా ఇక్కడ నుంచి కదలాలి అని అనిపించటం లేదు. ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకుని ఆ పక్కనే ఉన్న మోక్షగుండంలో ఉన్న నీళ్లు తీసుకుని కాశీ గంగతో సమానమైన నీళ్లు తల మీద జల్లుకుని మాత్రము వెళ్ళి ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు పొందాలని నేను రాధమ్మ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నేను తెలియచేస్తున్నానండి. మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ధిమికిట తకతోం తోం తోం తరికిట తరికిట కిట తోం ధిమిత ధిమిత ధిమి ధిమి కిట తకతోం తోం తోం తరికిట తరికిట కిట తోం మతంగ మునివర వందిత ఈశా సర్వదిగంబర వేష్టిత వేష నిత్య నిరంజన నృత్య నటేశ ఈశా సర్వేశ సర్వేశ ఈశా సర్వేశ సర్వేశ భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో.
అస్య శ్రీమాన్
కాశ్యప సుగోత్రం అండి.
అస్య శ్రీమాన్ కాశ్యప
రవికృష్ణ ప్రసాద్,
రవికృష్ణ ప్రసాద్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రాధాదేవి నామధేయస్య సపుత్రకస్య సపుత్రకస్య
రాధాదేవి, శ్రీ లలితా వైష్ణవీదేవి.
శ్రీ లలితా వైష్ణవీ దేవి నామధేయస్య అంతేనండి. సహ కుటుంబ సమానస్య క్షేమక్షేమయ ఆయురారోగ్య ఓం విష్ణుమావాహయామి, ఓం పురుషమావాహయామి, ఓం అచ్యుతమావాహయామి, ఓం మంత్రమావాహయామి, ఓం శ్రీ వెంకటేశ్వరమావాహయామి. ఓం శ్రీనివాసమావాహయామి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ విష్ణవే సర్వపాలాయ శ్రీ భూదేవి శ్రీ కృష్ణస్వామి నమః. ఆవాహయామి. ఓం భూర్భువస్సువం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ. ఓం జ్ఞానాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. అమృతమస్తు అమృతోద్ధామసి. శ్రీ భూదేవి కృష్ణస్వామి నమః. నారికేల మహానివేదనం సమర్పయామి. హరియాం సంభ్రాజంచ విరాజంచ విశ్రయాం. శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం గౌతరేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ వేద వేదాంతవేద్యాయ మేఘశ్యామమూర్తయే బ్రహ్మామోహనరూపాయ పుణ్యకోటాయ మంగళం.
శ్రీ గుణాత్మనే తనుజాయ సార్వభౌమాయ.
మంగళాచార్య ఆచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృతాయాస్తు మంగళం. శుభమలాపసంతు సౌరయా దివే వసక్షరాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాం సస్సమింద్రే విష్ణాహార్యత్త పరమం పదం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అండి స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవ స్వామివారు. పక్కన క్షణముక్తేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇది విష్ణాలయం కాబట్టి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అలాగే పక్కన అమ్మవారు లక్ష్మీదేవి ఉందండి. ఇక్కడ కూడా ఇదే దేవాలయంలో ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. మనం ఏదైనా కనుక కోరిక కోరుకుంటే కోరిక నెరవేరుతుంది. ఈ ఏరియా అంతా కూడా ఈ ఆంజనేయ స్వామిని ఇక్కడ కోరికలు తీర్చే ఆంజనేయ స్వామి వారు అని పిలుస్తారండి. అదిగోనండి ఆంజనేయ స్వామి వారు అండి. మంగళవారం శనివారం కూడా గ్రహదోష నివారణార్థం స్వామివారికి పంచామృత అభిషేకాలు, ఆకు పూజ, సింధూర పూజలు జరుపబడతాయమ్మ గోత్రనామాల మీద.
దేవాలయాలు ఎప్పుడైనా సరే సినిమాల్లో చూపిస్తారు కదా, అప్పుడు మనకి ఏంటో కనిపిస్తా ఉంటది. చూస్తే పల్లెటూరులోనే వెళ్ళాలన్నంత అందంగా ఈ స్పేస్ ఇవంతా అసలు ఇదంతా చూడడానికి కళ్ళు సరిపోవట్లేదు. ఈ ఆనందం మరి. ఇక్కడ పురోహితుల వారు చెప్పిన విషయాన్ని బట్టండి, క్షణముక్తేశ్వర స్వామిని రాముడు ప్రతిష్ఠించి పూజిస్తే కేశవస్వామిని లక్ష్మణుల వారు పూజ ప్రతిష్ఠించారంటండి. ఈ రెండు దేవాలయాల్ని దర్శించుకున్న తర్వాత మనం ఎదురుగా ఉన్న ముక్తేశ్వరాలయానికి వెళ్తామండి. ముక్తేశ్వరాలయం చరిత్ర కూడా పంతులు గారు వారి మాటల్లో చెప్పింది యథాతథంగా మీకు వినిపించడానికి ట్రై చేస్తాము.
మాట మాట అనుకుని దెబ్బలాటలు రేజ్ అయ్యాయి. అప్పుడు విడిపోయారు. విడిపోతే అప్పుడు ఏం చేశారంటే, మీకు గోదావరి తీరంలో దేవాలయం కావాలి కాబట్టి మీరు వేరే ఆలయం కట్టుకోండి, ఇది అయిన మిల్లిదే అంటే రాత్రి రాత్రి కట్టేశారండి ఆ ప్రాకారం అంతా.
అవునా?
ప్రాకారం లేదు లేదని వా వీళ్ళు వాదించారు, ఉందని వాళ్ళు వాదించారు. జడ్జి గారు పొద్దున్న వచ్చి చూసి చెప్తాను తీర్పు అని చెప్తాను అన్నారు. అనేటప్పటికి రాత్రి రాత్రి గ్రామం అంతా కదిలి వచ్చి కట్టేశారండి ప్రహరీ. ప్రహరీ కట్టేస్తే ఇంకా పట్టుదలగా వాళ్ళు చేసుకున్నారు కాబట్టి వాళ్ళది వదిలేయండి, మీరు వేరే ఆలయం కట్టుకోండి అని చెప్పారు. అందులోంచి ఉత్సవమూర్తులను తీసుకొచ్చి ఇందులో వేరే ఆలయం కట్టుకోండి అని అన్నారు. ఉత్సవమూర్తులు తీసుకొచ్చి వేరే ఆలయం కట్టారనమాట.
ఆయన పేరు క్షణముక్తేశ్వరుడు, ఈయన పేరు ముక్తేశ్వరుడు.
క్షణముక్తీశ్వరుడు, ఇది ముక్తీశ్వరుడు,
ముక్తేశ్వరుడు ఇద్దరు. అమ్మ పేరు రాజరాజేశ్వరి, ముక్తకాంత అమ్మవారు.
రాజరాజేశ్వరుడు.
సూపర్ అండి. మధ్యలో మాత్రం ముక్తేశ్వరం రోడ్డు, అదెలా మూడు ఊళ్ళు ఇది. ఈ గుడి, తొత్తరగుడి, ఆ గుడి, ఆయన వెళ్ళి మధ్యలో ముక్తేశ్వరం.
ముక్తేశ్వరం అనేది ఓన్లీ సెంటరు క్షేత్రం తప్ప మీకు పంచాయతీ కానీ ఇది కానీ ఏమీ లేదు.
అదే చాలా మంది అడుగుతూ ఉంటారు.
ముక్తేశ్వరం పంచాయతీ లేదు,
అవునా?
పంచాయతీ ఏమీ లేదు, గ్రామం కూడా లేదు. ఇదివరకు ఏదో అగ్రహారం ఉండేది, ఇప్పుడు అగ్రహారం లేదు,
దేవుడి పేరు మీద ఉండిపోయిన రోడ్డు పేరు అంతే.
అవునా?
అంతే పేరు.
ఎంత విచిత్రమో స్వామి.
ఈ రెండు రెండు దేవాలయాల మధ్యలో ఉన్న పేరు.
కిరీటమాణిక్యరాజ.
సరోజయుగ్మ ద్వితీయ మూర్ధానమలంకరోతోమ రాజరాజేశ్వరి ముక్తీశ్వర ప్రసాద్.
ముక్తేశ్వరాలయంలో అమ్మవారు మాత్రం ఒక అమ్మవారు అక్కడ స్వయంగా కూర్చున్నారా అన్నంత వైభవంగా కనిపిస్తారండి. అమ్మను చూడగానే నిజంగా చాలా సాదాగా మామూలుగా అలంకారాలు ఏమీ చేయకుండా ఉన్న అమ్మవారిని చూసేసరికి మన శక్తిపీఠాల దర్శన భాగ్యం కలిగినంత అపూర్వమైన అనుభూతికి లోనయ్యానండి నేను. అందుకనే ఖచ్చితంగా రాధమ్మ ఛానల్ అంటేనే ఎంతో ఇష్టంగా చూస్తున్న భక్తులంతా ఖచ్చితంగా మీ జీవన గమ్యంలో ఒక్కసారైనా ఈ దేవాలయ సందర్శన పెట్టుకుంటారనే ఉద్దేశంతో మీకు తెలియచేస్తున్నానండి. అండి ఆ కంచి పీఠాధిపతుల వారు రెండు వందల సంవత్సరాల క్రిందట మరి బహుశా చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారే అయ్యుండొచ్చు పంతులు గారి మాటలను బట్టి. వారు అక్కడ క్షణముక్తేశ్వర స్వామిని దర్శించుకుని ఈ అమ్మవారి దర్శనానికి వెళ్ళలేదంటండి. అప్పుడు అమ్మవారే కలలో కనిపించి నేను ఇక్కడే వేంచేసి ఉన్నాను, నా దగ్గరికి రా అని పిలిచారంట. అప్పుడు ఉదయాన్నే లేచి స్వామి వెంటనే ఆ దేవాలయానికి వెళ్తే అక్కడ అమ్మవారిని చూసి ఆయన ఆశ్చర్యపోయి ఆ అమ్మవారికి అసలు మామూలుగా అక్కడ అమ్మవారికి పెట్టిన పేరు రాజరాజేశ్వరి అమ్మవారైతే కంచి పీఠాధిపతుల వారు మాత్రం Abhinava kamakshi అని పేరు పెట్టారంటండి. Abhinava kamakshi అని పిలువబడే ఆ రాజరాజేశ్వరి అమ్మవారండి నిజంగా నాకు అది ఏమనుకోవాలో తెలియటం లేదు. కానీ మేము తీసిన వీడియో మిస్ అవ్వటం బహుశా భక్తులంతా అక్కడికి వెళ్ళే దర్శనం చేసుకోవాలన్న ఉద్దేశంతో అమ్మవారు ఆ వీడియో డిలీట్ చేశారేమో అని అనిపించింది నాకు. అమ్మవారు నాలుగు పంచ పంచ బ్రహ్మల మీద సింహాసనం మీద కూర్చుంటారు కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వర రుద్రులు సదాశివుడు పలకంగా చక్కగా క్లియర్గా చెక్కి ఉంటుందండి. సదాశివుడి నాభి నుండి కమలం ఉద్భవించి ఆ కమలం మీద అమ్మవారు ఆసీనురాలై ఉన్నారండి. ఆ దివ్యమంగళ తేజమయమూర్తిని ఖచ్చితంగా చూసి దర్శించుకోవాలే కానీ వీడియోల ద్వారా నేను చూపిద్దామని చేసిన ప్రయత్నం విఫలమవ్వటం అమ్మవారి నిర్ణయంగా భావిస్తూ ఖచ్చితంగా మీరంతా ఈ ఆలయాన్ని దర్శించుకోండి అని తెలియచేస్తున్నానండి.
అమ్మవారు పంచబ్రహ్మాసన స్థిత అన్నారు కదా, లోకాలే చల్లని తల్లి ఇదిగో ఈ ముక్తేశ్వరం రోడ్డు వారుగా ఉన్న ఈ తొత్తరమూడి గ్రామంలో అమ్మవారు వేంచేసి ఉన్నారు. చూడ్డానికైతే నాకైతే కళ్ళు సరిపోలేదు. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు కదా, అలా అనుకుని అమ్మని తలుచుకుని జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయాలను దర్శించుకోవాలని ముక్తిని కోరే వాళ్ళంతా ఖచ్చితంగా అనుకోండి. క్షణముక్తేశ్వర స్వామి ఆలయానికి వచ్చి ఇక్కడ పక్కనే కదా అని మనం చుట్టూ ఉన్న ఉపాలయాలు కానీ ఏం చూడకుండా వెళ్ళిపోతాం కదా, అలా అనుకోకండి. ఏది ఏమైనా ఇక్కడ స్వామి అమ్మ అక్కడే కూర్చుని ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ చూస్తుంటేనే ఈ వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్స్ అని తెలిసిపోతున్నాయి నాకు. వచ్చి దర్శనం చేసుకోండి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నానండి.
ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ క్షేత్ర విశేషాలన్నీ ఆ స్వామి అయ్యవార్లిద్దరూ నా చేత మీకు తెలియచేయించారు అని భావిస్తూ ఈ అదృష్టాన్ని నాకు కల్పించిన ఆ క్షణముక్తేశ్వర స్వామిని పదే పదే తలుచుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe mee Radhamma vlogs. Thank you.